హాయ్ హలో నమస్తే, welcome to our channel. This is Vihita Challa's channel.
Hello hi hello నమస్తే, welcome to our channel.
Happy Bhogi అందరికీ.
అందరికీ Bhogi పండగ శుభాకాంక్షలు.
Bhogi పండుగ శుభాకాంక్షలు.
అయితే ఈ Bhogi పండగను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో క్యాప్చర్ చేశాను. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ప్రతిరోజులాగే ఈరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసి పూజ చేసుకొని ఆ తర్వాత తులసమ్మలో నీళ్లు పోసుకుంటాను. గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధిని నాకీయవమ్మా, ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధిని నాకీయవమ్మా, రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నిండైన సంపదను నాకీయవమ్మా, మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, ముత్తైదువ సన్నిధిని నాకీయవమ్మా.
చిక్కుడుకాయ, ఆలుగడ్డ, టమాటా, మెంతి కూర, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసి కలిగూర చేసుకుంటే ఈరోజు కలిగూర జొన్న రొట్టె ఒక నాలుగు గ్లాసులు పోసుకొని జొన్న రొట్టె ఎక్కువ నేను చెయ్యను కానీ చేస్తా ఈరోజు మాత్రం ఖచ్చితంగా. తెలంగాణలో జొన్న రొట్టెల పండుగ ఈరోజు Bhogi రోజు అంటే అదే స్పెషల్. ఆంధ్ర సంగతి తెలియదు కానీ తెలంగాణలో అయితే మంచిగా జొన్న రొట్టెలు కలిగూర చేసుకొని తింటారు. రేపు పిండి వంటలు, సంక్రాంతి నోము, నువ్వులుండలు ఇవన్నీ రేపు.
జొన్న రొట్టెలు బ్రేక్ఫాస్ట్ అంతే కదా.
అంతే అంతే. ఇక ఇవి తింటే కడుపులో అస్సలు పెట్టబెట్టినట్టే ఉంటుంది కాబట్టి నిదానంగా మూడు గంటలకి లంచ్.
లంచ్ నిదానంగా చేసుకోవచ్చు.
కొంచెం లావైతే నాకు సన్నగా రొట్టెలు చేయవస్తా కానీ రావు. కొట్టేటప్పుడు సన్నగా ఉంటాయి, ఇక్కడ వేసి కాల్చే వరకు మందమైతాయి.
మ్మ్.
అదేందో ఏమో చేసి ఇంట్రెస్ట్ అన్నీ కూడా చచ్చిపోతాయి నాకు.
<laughs> మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి సార్ అంటారా? అదే చపాతీలు అయితే టకా టకా వేసి పడేస్తారు అత్తయ్య.
వంద చపాతీలైనా ఎట్ ఏ టైం ఇట్లా పటాపటా చేసేస్తా. కానీ
కొంచెం జొన్న రొట్టెలు కూడా చేస్తారు కానీ మనం రెగ్యులర్గా చేసుకోం కాబట్టి మ్మ్.
కొంచెం లావ్ అవుతాయి అనిపిస్తుంది ఏమో మరి, మంచిగా ఉన్నాయా?
ఏ మంచిగానే ఉన్నాయి.
మా అక్క చేస్తుంది సన్నగా, చాలా బాగా చేస్తుంది.
సో కూరకి మేము రెడీ చేస్తున్నాం ఇక్కడ.
అక్కడ
పిల్లలు మంచిగా కూరగాయలన్నీ తరిగించిండ్రు.
కలగూర,
కలగూర ఇంకా చాలా వేస్తారు. ఏ దీంట్లో దోసకాయ వేస్తారు, తర్వాత ఇది వంకాయ వేస్తారు,
మ్మ్. వంకాయ, ఏవేవి ఉంటే అవన్నీ వేసుకోవచ్చేమో. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ.
అన్నీ వేసుకోవచ్చు, గుమ్మడికాయ వేసుకోవచ్చు. సో ఇక్కడ పిల్లలు వంకాయ దోసకాయ వేస్తే తినరని నేను అవి వేయను, కానీ అవి వేస్తే ఇంకా భలే రుచి ఉంటుంది. జొన్న రొట్టెలు చేస్తే మొత్తం ఇట్లా అవుతాయి. అందుకనే నాకు అస్సలు పిల్లలు అయితే ఏమన్నా బాంబులు కాలుస్తున్నారు, దీపావళి కాల్చినట్టే.
బెల్లం ఆర్డర్ చేయండి అంటే ఇది ఆర్డర్ చేసిండు మా శ్రీకాంత్. నేను ఏదో సూప్ బాక్స్ ఏనో లేదంటే మెడిసిన్ ఏమైనా ఉందేమో అని వెతికి వెతికి కిచెన్ అంతా వెతికినా నాకు బెల్లం కనిపిస్తలేదు. ఇప్పుడు అడిగితే ఇది బాక్స్లో ఉంటుంది అదే బెల్లం అన్నాడు. చూడండి అసలు అసలు నాకు
ఏంటి ఆర్గానిక్
కాదండి, ఇదో ఇదో బెల్లం. నిజంగా అసలు నేను గుర్తుపట్టలేదు తెలుసా. ఏందో ఏందో అయింది ఇది, ఏందో ఉంది.
Popular essential.
ఇట్లా ఉంటే ఎట్లా ఏమనుకుంటాం చెప్పండి. నేను అసలు చూడలే ఇటువంటి ప్యాకింగ్ అయితే బెల్లం అది. సో కలగూర చేసినప్పుడు నువ్వులు, కొబ్బరి పొడి, బెల్లం వేస్తేనే అది రుచి.
కడియండి మీరు తల మీరు కొట్టండి చేస్తారు.
ఇక్కడ కట్ చేసి కొడితే మనం మాట్లాడి ఇక్కడ తరుగు.
నేను ఏమంటున్నా అంటే అత్తయ్య ఎంతసేపు ఆ జొన్న రొట్టెలు చూపిస్తారు, ఎంతసేపు కొట్టుకుంటూ చూపిస్తారు. సంక్రాంతి అంటే మీకు ఏమేం పాటలు గుర్తొచ్చినాయో ఇప్పుడు మనం ముచ్చట పెడదాము అని చెప్తున్నా. సంక్రాంతి అంటే మీకు ఫస్ట్ ఏ అంటే సంక్రాంతికి మనకు ఫుల్ సాంగ్స్ ఉన్నాయి కదా, మీకు ఏ పాట గుర్తొస్తుంది అని అడుగుతున్నా.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే
ఇంకా సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా అని పాడతారేమో అనుకున్నా.
తుమ్మెదా. అబ్బో అది మీరు వాడాలి ఇప్పుడు, మేము వచ్చేసి సందళ్ళే సందళ్ళే వాడాలి.
అవునా?
తీసుకో.
ఇంకేం పాటలు గుర్తొస్తున్నాయి మీకు?
ఇంకేమున్నాయబ్బా, ఏదో కొత్త సినిమాలో ఎఫ్ టూలో మొన్న చూపించిన కానీ చిరంజీవి సినిమా.
ఏంటి బాసు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి.
ఎన్ని రీల్స్ చేయాలని ఇట్లా అవుతుంది నాకైతే, కానీ ఒక్క రీల్ సరిగా చేయట్లేదు, ఏంటో టైం అసలు అట్లా వెళ్ళిపోతుంది.
సినిమా అయితే చాలా ఎంజాయ్ చేసినాం అందరము, అందరం కలిసి వెళ్ళామన్నమాట ప్రీమియర్ షో.
సూపర్ ఎంజాయ్ చేసాం. మన శంకర్ వరప్రసాద్ గారు సంక్రాంతికి వచ్చేసారు.
వచ్చేసారు.
సంక్రాంతి రాకముందే మేమైతే కలిసి ఆహ్వానించినాం అనమాట రమ్మని చెప్పి.
అసలు ఎంత బాగా అంటే ఇక్కడ అత్తయ్య మామయ్య మేమందరం, మళ్ళీ అక్కడ మా అమ్మ నాన్న, అలేఖ్య వాళ్ళ అమ్మ అన్నయ్య, అందరం కలిసి ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట.
పది పది మందికి కలిసి పోయినాం అనమాట. అనుకోకుండా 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 అందరం కలిసి వెళ్ళిపోయినాం అనమాట. అక్కడ అనుకొని ఏం చేసింది లేదు, కానీ అక్కడ పోయినాక అందరం కలుసుకున్నాం. నేను ఫోటో కూడా తీసుకున్నాం, అది ఫోటో కూడా మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. అది
ఇంకా లాస్ట్ సంక్రాంతి ఏదో ఉంది వెంకటేష్ సాంగ్ సంక్రాంతికి వస్తున్నాంలో.
ఆహా,
సంక్రాంతి సినిమా వెంకటేష్ది ఏదో ఉందమ్మా, అది ఏమొస్తుంది మన
లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది కదా అది.
అదే సాంగ్ అది కాదు.
కాదు కాదు, అదే ఫేమస్ సాంగ్ కదా, అది కూడా మర్చిపోయాను.
అదే కదా ఇట్లా మర్చిపోతున్నాం, ఏం చేయాలమ్మా తల్లి.
లే వా- రోజుకు రెండు సార్లు చూడాలి రా, నేను గుర్తుపెట్టుకుంటాం మనం.
అసలు మూవీ ఎంత నచ్చిందంటే అందరం సెకండ్ టైం వెళ్దాము అన్నంత నచ్చింది. సో కలగూర కర్రీయా
మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా కలేగూర అంటే? మేము చేసినట్లనే చేసుకుంటారా?
కారపొడి ఒకటి మిస్ అయింది ఇంకా.
ఇప్పుడు శ్రీహితకి తీసి కారం పొడి వేద్దాం. సో జొన్న రొట్టెలు కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీ తిన్ కర్రీస్ ఎక్కువ క్వాంటిటీ తింటేనే కొంచెం మజా.
ఇట్లా వేస్తారా?
శ్రీహితకి దాంట్లో వేసేసి ఇంకా అందరు ముగ్గులు వేసుకున్నారా మంచిగా? నేనైతే అసలు ముగ్గు వేయలేదు, ఈరోజు వేసేస్తా. రెండు రోజులు వేసి ఇక తుడిపోయే కన్నా ఒకటే రోజు వేసుకుంటున్నా ఈ మధ్య. చిన్నప్పుడైతే వేస్తుంటే బాగానే, ఈ మధ్య ఒకటే రోజు వేసేస్తున్నా.
అంత తింటుందా? చాలా చాలా మీకు కొంచెం తీసేయండి అంత.
నేను కూడా తింటానే, కారం తినలేను నేను ఎక్కువ చెప్పగా.
ఏందే మీరు భోగి రోజు సంక్రాంతి పాటలు పాడుతున్నారు? భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె స్నానం, ఈ పాట కదా పాడాల్సింది.
అది అది
చేసినా మరి మీరంతా నువ్వుల నూనె స్నానాలు అయిపోయినాయా? Wish you happy Bhogi.
గ్యాప్లో నేను ఒకసారి రెండు ఒకసారి ట్రై చేద్దామని కొడుతున్నా అనమాట.
చాలా వచ్చినాయి,
నాకు కెమెరా ఇచ్చిండ్రు, వీళ్ళు చేస్తున్నారు. మంచిగా వచ్చినాయి అమ్మలు,
చాలా బాగా వచ్చినాయి అత్త.
అవునా? Thank you. కాకపోతే కొంచెం మందమైందిరా.
హ్యాపీ భోగి పిన్ని, నాని అండ్ తాత.
Wow, thank you.
బాబాయ్.
అండ్ బాబాయ్.
Happy Bhogi.
Thank you బాబాయ్.
ఏంట్రే కొత్త డ్రెస్ అది?
అవును.
వావ్, సూపర్ ఉంది నీ డ్రెస్.
చాలా బాగుంది.
Pinky pinky.
Pinky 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 dear little piggy. అమ్మాయి ఇంకా నేను.
అమ్మ ఇంకా నేను అదా అమ్మ వాళ్ళ అమ్మ కూడా పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది.
అయ్యో. మీ ఆ నాన్నది కూడా కొంచెం కొంచెం మిక్స్ అయింది.
నేను నేను పిన్ని మ్యాచింగ్ అయినాం కదా.
ఆ?
నేను పిన్ని మ్యాచింగ్ అయినాం.
లైట్గా ఎల్లో ఎల్లో. అండ్ నువ్వు కూడా కొంచెం మ్యాచ్ అయినావు కింద గ్రీనిష్ ఎల్లో.
వావ్, మొత్తానికి అందరు మ్యాచ్ అయిపోయింది.
ఎస్, అందరం మ్యాచ్ అయినాం శ్రీత.
తాత బాబాయ్ ఒకడే.
ఆ?
తాత బాబాయ్ వైట్.
ఇద్దరే అనాలి, తాత బాబాయ్ ఒకడే అనొద్దు. తాత బాబాయ్.
ఒకసారి నాన్న పిలుస్తాను పో, నాన్న పిలుస్తాను పో. అమ్మా, భోగి సందర్భంగా
ఇక్కడే ఉన్నా అరుస్తున్నాడు. నేను కూడా అనుకున్నా.
అలవాటు అయిపోయింది.
భోగి సందర్భంగా చేసిన జొన్న రొట్టెలు, కల్లెగూర. కల్లెగూరలో ఆలుగడ్డ, చిక్కుడుకాయ, టమాటా, మెంతికూర ఇవన్నీ కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్.
Thank you.
పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి మాకు చప్పుళ్ళు వస్తున్నాయి టట్ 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 అని. పన్నెండు
చేసినావా కాకరకాయ చిప్స్?
ఆఫ్టర్నూన్ మా కాకరకాయ చిప్స్ చేస్తాను ప్రామిస్ చేసిన అనమాట.
అరే అయ్యో మధ్యాహ్నం
ఇప్పుడు ఇప్పుడు చేస్తాడు కాసేపు నాకు.
మధ్యాహ్నం.
జొన్న రొట్టెలు ఎలా వచ్చినాయో అనుకుంటూ టెన్షన్ పడ్డారు అత్తయ్య, కానీ ఎక్సలెంట్ వచ్చినాయి అత్తయ్య, సూపర్.
నా నాకేమో ఒకటి సన్నగా వచ్చింది, ఒకటి లావు వచ్చింది.
Thank you. దేవుడా అనుకుంటూనే ఉన్నా.
కానీ చాలా బాగున్నాయి.
మీకెంతే
మా ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అమ్మా. సో అట్లా నాన్న చెప్పినట్టు రోజు రెండు ప్రాక్టీస్ చెయ్యి, ఆ రెండు నాన్నకంటే పెట్టు, రోజు రెండు జొన్న రొట్టెలు. ఓకేనా?
నేను అట్లా కాదురా, ఫస్ట్ జొన్న రొట్టె అబ్బా ఎంత బాగా వచ్చింది అనుకున్నా, సెకండ్ది ఇంకెంత బాగా వస్తుంది అనుకున్నా, సెకండ్ డిసప్పాయింట్ అయినా.
ఓకే.
ఎగ్జైట్మెంట్ అలా పెంచేశారు అత్తయ్య.
అంటే ఫస్ట్ జొన్న రొట్టెకి చేయి చాలా టర్ర కొట్టేసింది, సెకండ్ దానికి కొంచెం నొప్పి లేచి తక్కువ పడుతుంది అట్లా. అంతేనా?
చాలా ఎఫర్ట్ పెట్టినా ఈరోజు.
అవును, చాలా వేసారు కదా,
కానీ నిజంగా
ఏం లేమ్మా, చాలా బాగున్నాయి, Wonderful breakfast.
చాలా బాగుంది.
కొంచెం లావైంది అంతే, అంతకు మించి ఏం లేదు.
మాకైతే ఏమనిపించలేదు.
అవునా?
అసలు బ్రేక్ఫాస్ట్ ఎట్లా ఉంది అని అంటే ఇక లంచ్ అవసరం లేదేమో అనిపిస్తుంది.
కరెక్ట్.
వద్దు ఇంకా లంచ్.
డిన్నర్కి మనం ఎక్కువ తింటాం ఇట్లా జొ- జొన్న రొట్టె. కానీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయింది కాబట్టి ఇక లంచ్ మూడు గంటలకు పెడతా అండి.
యా, ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది కాబట్టి
ఆ, ఈరోజు లంచ్కి ఏం చేయాలి?
లంచ్గా సోరకాయ చింతకాయ పప్పు చేయమ్మా.
ఉమ్.
మీరు ఏంటి కాకరకాయ
నేను తెచ్చిన సోరకాయ చింతకాయ తెచ్చిన నిన్న పప్పు చెయ్యి. సీత కోరిక మేరకు కాకరకాయ ఫ్రై.
చేస్తావా?
Yeah of course,
chips అంట.
కాకరకాయ చిప్స్ అంట.
రౌండ్స్ కట్ చేసి.
ఏయ్ రానాని తిందురా
Opening.
దానాని.
సో ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాక లంచ్ చేసిన తర్వాత అది స్కిప్ అయింది లంచ్ వీడియో. సో అయిన తర్వాత అర్చన అలాగే ఇద్దరు కలిసి బాండ్లీ పెట్టుకున్నారు, కారం బిళ్ళలు చేస్తున్నారు. అయితే అర్చన చేసే కారం బిళ్ళలు అంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. సో చెయ్యండి అమ్మా అంటే సరే తల్లిగారింటికి వెళ్ళాలి పాపం, అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా చేసే వెళ్తాను అని చెప్పింది. సో ఇద్దరు కలిసి యారాళ్ళు మంచిగా కారం బిళ్ళలు చేసేసిండ్రు. అర్చన రాత్రికి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. సో నేను అలేఖ్య కలిసి ఇక్కడ ముగ్గులు వేస్తున్నాం అనమాట. ఏదో డిజైన్ అయితే వేసిన నేను, దానికి తగ్గట్టుగా మంచిగా కలర్స్ అవన్నీ కూడా వేస్తుంది అలేఖ్య. ఇక మాకు తోడు కంపెనీకి మా వారు, మా శ్రీకాంత్ మంచిగా సెటైర్ వేసుకుంటూ నవ్వించుకుంటూ చేసుకుంటూ సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం.
ఇక్కడ మా నాన్న కూర్చొని సూపర్విజన్ చేస్తాం. సూపర్విజన్ ముగ్గు ఎట్లా వస్తుందని సూపర్విజన్ చేస్తున్నాం నాన్న.
అది నేను చెప్పాలి, సర్టిఫై చేయాల్సిందేరా. ఇంకా అక్కడ ఖాళీ ఖాళీ ఉంది కాబట్టి మధ్యలో ఏమన్నా పెడితే బాగుంటుంది రాని. చిన్న చిన్న గుండు సున్నాలు కదా,
ఇక్కడ ఇక్కడ
అట్లా కొమ్ములు పెట్టమ్మా, కొమ్ములు కొమ్ములు లాగా ఇట్లా.
అట్లయినా బాగుంటుంది.
రౌండ్స్ అయినా బెస్ట్,
ఎస్,
బాగుంది,
వైటే బాగుంటుంది, కలర్లో వేయద్దు ఇంకా.
ఏమైనా ఇంకా
అమ్మా చిన్నగా మంచిగా ఉందమ్మా, నీట్గా. ఏదో పెద్ద వేసకుండా చిన్నగా మంచిగా ఉందమ్మా.
చాలా బాగుంది.
చాలా బాగుంది
ఇక్కడ ఇంకా ఒకట్లేనే అమ్మా, ఆరెంజ్
ఇంతకన్నా ఎక్కువ ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ అక్కడ అంతే.
అరే అవును కదా, కొంచెం మిగిలిపోయింది.
ఆరెంజ్ కేలే నీకేలే రెడ్ నువ్వు అలెక్కా.
అయ్యో అక్కడ రెడ్ కూడా వేయలేదు నేను.
అది.
అట్లనే చేసుకుంటూ పోతూనే ఉండాలండి ఇక.
ఇప్పుడు కలర్స్ వేయాలి.
అట్లా అట్లా అంతే.
ప్రతి అకేషన్ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి సరదాగా జరుపుకుంటూ ఉంటేనే అదే పండగ వాతావరణం వచ్చేస్తుంది అప్పుడే. సో ఇదండి, ఈ విధంగా కలర్స్ అన్నీ వేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. సో లాస్ట్కి అవుట్పుట్ ఇలా వచ్చిందనమాట మాది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ హ్యాపీ సంక్రాంతి.